అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలో Kalki భగవాన్ చరిత్ర గురించి మనం ఐదవ భాగం అనేది చూడబోతున్నామండి. ఇంతకుముందు నాలుగు వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి. అలాగే ఈ వీడియో ఎండ్ కార్డ్లో కూడా నేను ప్లేలిస్ట్లో ఇస్తాను, చెక్ చేయండి. నిజంగా Kalki చరిత్ర అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా వినండి. ఇక యుద్ధం అనేది జరిగిన తర్వాత బయట ప్రపంచంలో ఉన్న Kalki సైన్యంలో కేవలం అశ్వత్థామ మాత్రమే మిగిలాడు. మిగిలిన వాళ్ళందరినీ చంపేశారు. అశ్వత్థామ అంతమందిలో పోరాడలేక తమ స్వామికి విషయం చెప్పాలని అక్కడి నుండి తప్పించుకున్నాడు. తర్వాత ఒక ప్రదేశం నుండి సూక్ష్మ శరీరంతో శంబాల నగరానికి వెళ్ళి అక్కడ Kalki దేవిలతో పాటు మిగిలిన వారికి విషయాన్ని చెప్తాడు. ఆ మాటలు విన్న వెంటనే అందరూ కోపంతో రగిలిపోయారు. ఇక మిగిలిన శత్రువులు వీళ్ళేనా అనుకున్నారు. వెంటనే వాళ్ళని అంతం చేయాలని ఆవేశంగా అందరినీ తీసుకుని బయలుదేరబోయాడు Kalki. కానీ బ్రహ్మ Kalki ని ఆపి, అన్నిసార్లు ఆవేశం పనికిరాదు Kalki అంటాడు. అంటే వాళ్ళనేం చేయకుండా ప్రజలను ఆ రాక్షసులకు వదిలేయమంటారా అంటాడు Kalki. అందుకు అది కాదు నా ఉద్దేశం, కాస్త ఆలోచించమంటున్నాను అని చెప్తాడు బ్రహ్మ. దేని గురించి అని అడుగుతాడు Kalki. ఇన్ని రోజులు ఇన్ని యుద్ధాలు చేసి ఇంతమంది దుర్మార్గుల్ని చంపావు కదా, కానీ అసలైన దుర్మార్గులు అంతం కాలేదు. ఇప్పుడు యుద్ధం చేసిన స్వార్థపరులు చేస్తారు, కానీ అసలైన శత్రువులు మాత్రమే అలానే ఉంటారు అంటాడు బ్రహ్మ. Kalki కొంచెం ఆలోచనలో పడతాడు. అంటే ముందు ఆ శత్రువుల ఉనికిని తెలుసుకోవాలా అంటాడు Kalki. బ్రహ్మ ఆ మాటలు విని చిన్నగా నవ్వాడు. Kalki కి అర్థమైనట్టు తల ఊపి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. సప్త చిరంజీవులతో కలిసి తాము దేవి అందరినీ సూక్ష్మ శరీరాలతో ప్రపంచం మొత్తం తిరిగి తమ శత్రువులు ఎక్కడ ఉన్నారో కనుక్కోమని చెప్తాడు. Kalki చెప్పినట్లుగానే అందరూ సూక్ష్మ శరీరాలతో బయలుదేరి ముందుగా ఆసియాఖండంలో ప్రజలందరినీ దాచిన ప్రదేశానికి వెళ్ళి అక్కడ పరిస్థితిని చూస్తారు. అక్కడ అమాయక జనమంతా బిక్కు బుక్కుమంటూ భయపడిపోతూ కూర్చుని ఉన్నారు. వారి చుట్టూ ఉత్కృష్ట జాతి వారి తో కలిసి పోరాడి స్వార్థపరులు ఆక్సిజన్ సిలిండర్లను అమర్చుకుని ఆయుధాలను పట్టుకుని ఉంటారు. వాళ్ళందరూ ఉగ్రవాదుల నుండి తాము కాపాడిన వాళ్లే, కానీ ఈరోజు ఇలా దుర్మార్గులుగా మారిపోయారు. వాళ్ళను అలా చూసిన తర్వాత బ్రహ్మ చెప్పింది నిజమే అనిపించింది. వాళ్ళకి బయట కొంతమంది ఉత్కృష్ట జాతి వారి వాహనాల్లో కూర్చొని ఉంటారు. Kalki కి వాళ్ళని చూడగాలని ఆశ్చర్యంగా అనిపించింది. వీళ్ళ ఆ రోజు దీవిపైన జరిపిన దాడిలో వీళ్ళు చావలేదా, ఇంకా బతికే ఉన్నారా అనుకుంటాడు మనసులో. వెంటనే అందరినీ చెరొక ఖండానికి వెళ్ళి వెతకమని చెప్పి Kalki ఆ దీవికి వెళ్ళాడు. కానీ ఆ దీవంతా ఒక్క మొక్క కూడా లేదు. ఏ జీవి కనిపించకుండా నిశ్శబ్దంగా ఉంది. మొత్తం ఏదో కార్చిస్తున్నట్లు కాలిపోయి ఎటు చూసినా బూడిద కనిపిస్తుంది. అలా చూస్తూ ఉత్కృష్ట జాతి వాళ్ళు నివసించిన కొండలు దగ్గరకు వెళ్ళాడు. అక్కడ మూడు కొండల ద్వారాలు విరిగిపోయి ఉన్నాయి. మొత్తం బీటలు వారి ఉన్నాయి.
వాటిని చూసి Kalki వీటిని అంత రహస్యంగా బ్రతికారా వాళ్ళు అనుకుంటాడు. కానీ ఎంత వెతికినా ఆ దివిలో ఒక్కరు కూడా కనిపించలేదు. అక్కడి నుండి మళ్ళీ తాము వెతకాల్సిన ఖండంలోకి వెళ్ళి ఏడుగురు ఖండాలను ఒక్కొక్క అంగుళం కూడా వదలకుండా ఇల్లు, బంగ్లాలు, అడవులు, కొండలు, కోనలు, గృహాలు, చెట్లు, చేమలు, దీవులు ఏది వదలకుండా చాలా జాగ్రత్తగా వెతుకుతున్నారు. కొన్ని రోజుల పాటు ఎంతగా కష్టపడి వెతికినా కొంచెం కూడా ఉపయోగం అనేది లేకుండా పోయింది. కొన్ని రోజులు అలా వెతికి వెతికి చివరికి అందరూ శంబాలకు చేరుకుంటారు. అందరూ ఒకచోట కూర్చుని మాట్లాడుకుంటున్నారు. ఏడుగురిలో ఒక్కరు కూడా తమకు ఉత్కృష్ట జాతి వారి ఆచూకీ తెలియలేదని చెప్తారు. ఇక వాళ్ళు అక్కడ ఎక్కడుంటారు అని ఆలోచిస్తూ ఉంటారు అందరూ. అప్పుడే అక్కడికి బ్రహ్మ వస్తాడు. ఆ ఏడుగురిని చూసి ఏమైంది, మీ శత్రువులు ఎక్కడ ఉన్నారో తెలిసిందా అని అడుగుతారు. మొత్తం అంతా ఎంత కష్టపడి వెతికాం, ఎక్కడా వారి ఆచూకీ తెలియలేదు అని చెప్తాడు Kalki. బ్రహ్మ మొత్తం అంటే ఎక్కడెక్కడ అడుగుతాడు. మొత్తం అంటే ఇల్లు, బంగ్లాలు, అడవులు, కొండలు, కోనలు, గృహాలు, చెట్లు, చేమలు, దీవులు ఏది కూడా వదలకుండా చాలా జాగ్రత్తగా భూమి మొత్తం వెతికాం అంటాడు Kalki. ఈ విశ్వంలో భూమి మాత్రమే ఉందా అని అడుగుతాడు బ్రహ్మ. Kalki తో పాటు మిగిలిన వారంతా కొంచెం ఆలోచిస్తారు. అంటే భూమి బయట ఉన్నారా అని ఆలోచిస్తారు. కానీ ఈ అనంత విశ్వంలో ఎక్కడికి ఎక్కడని వెతకాలి, ఎక్కడ దొరుకుతారు అని అడుగుతాడు Kalki. అసలు ముందు ప్రయత్నించాలి కదా అంటాడు బ్రహ్మ. నిజమే కదా అనుకొని వెంటనే అందరూ వాళ్ళు సూక్ష్మ శరీరాలతో శంబాల నుంచి బయలుదేరి అంతరిక్షంలోకి వెళ్తారు. అక్కడ చుట్టూ గ్రహాల మధ్య ఉత్కృష్ట జాతి వారు ఏర్పరచుకున్న సామ్రాజ్యాన్ని చూసి అందరూ నోరెళ్ళబెడతారు. తమని తామే నమ్మలేకపోయారు. అన్ని గ్రహాలకు మధ్య మధ్యలో వాళ్ళ ఆవాసాలు ఏర్పాటు చేసుకొని అక్కడ తిరిగితే ఒక్క వస్తువు కూడా వారి ఆవాసాలకు దగ్గరకు వెళ్ళలేకపోతున్నాయి. ప్రతి వస్తువుని అవి వికర్షిస్తున్నాయి. పొరపాటును కూడా వెళ్ళినా ఆ ఆవాసాలకు తగిన పక్కనే వెళ్ళి కూలిపోతున్నాయి. వాటిని ఏం చేయలేకపోతున్నాయి. అలాగే కొంతమంది చిన్న పిల్లలు బుల్లెట్ ప్రూఫ్ వాహనాలతో అంతరిక్షంలో వేగంగా చక్కర్లు కొడుతూ ఆడుకుంటున్నారు. చాలాసేపు వాటిని అలా చూసిన తర్వాత ఆ ఆవాసాలలో వెళ్ళారు. వాటిని ఒక గదిలో పెద్ద కొలంలో లాంటి ఏర్పాటు చేసి అందులోని నీరు ఉష్ణోగ్రతను మార్పులు చేయవచ్చు. కొంతమంది ఆ కొలంలో స్నానం చేస్తూ మరికొంతమంది పక్కన సేద తీరుస్తూ ఉన్నారు. మరొక ఆవాసంలో ఒక తరం వాళ్ళు మొత్తం శృంగారంలో తేలి ఆడుతున్నారు. ఇంకొక ఆవాసంలో భోజనాలు చేస్తున్నారు. మరొక ఆవాసంలో ఏవో ప్రయోగాలు చేస్తూ ఉంటారు. ఇంకొక ఆవాసంలో చిన్నపిల్లలంతా చదువుకుంటున్నారు. ఇలా ఎన్నో వాహనాలు ఉన్నాయి. మరొక దానిలో ఎన్నో ఆయుధాలు కూడా ఉన్నాయి. ఇక చివరికి దానిలో మేధస్సు గల మనుషులు సాంకేతిక సాంకేతికమైన పనులు నిర్వహిస్తూ భూమిపైన జరిగే వాటిని కెమెరాల సహాయంతో చూస్తున్నారు.
వాటిలో ఒకరు కూడా ఆనందంగా కనిపించట్లేదు. అందరి ముఖాలలో బాధ కొట్టొచ్చినట్లు కనిపిస్తుంది. కానీ మనుషులందరికీ ఆ ఆవాసంలోనే ఉండేలా ఏర్పాటు చేశారు. అక్కడ నుండే వాళ్ళు పనులు చేయాలి. ఆ జాతి వారు ఆవాసాలలోకి మిగిలిన మనుషులకు అనుమతి లేదు. వారిని చూసిన వెంటనే Kalki కి ఒక విషయం అర్థమైంది. అక్కడ ఉన్న మనుషులు ఎవ్వరికి వాళ్ళు దగ్గర పనిచేయడం ఇష్టం లేదు. కానీ కేవలం వారికి భయపడి తప్పనిసరి పరిస్థితుల్లో మాత్రమే పనిచేయాల్సి వచ్చింది. ఈ విషయం Kalki కి అర్థమైంది. అంటే వాళ్ళతో మాట్లాడితే ఖచ్చితంగా ఉత్కృష్ట జాతి వారి రహస్యాలు తెలుస్తాయని అనుకుంటాడు. సాంకేతిక సాంకేతిక పనులు చేసే మనుషులు ఉన్న గదిల్లోకి వెళ్ళి, మీకు ఇక్కడ వీళ్ళ కోసం పనిచేయడం ఇష్టమేనా అని అడుగుతాడు. ఒక్కసారిగా అక్కడున్న మనుషులందరూ ఉలిక్కిపడ్డారు. ఎక్కడి నుండి వినిపిస్తుందా అని చుట్టూ చూస్తున్నారు. కానీ ఎవ్వరూ కనిపించలేదు. Kalki వాళ్ళ కంగారును గుర్తించి, ఎవరూ కంగారు పడకండి, నా పేరు Kalki. ఈ వింత జీవుల నుండి మనుషులు కాపాడటానికి నా సాయశక్తులా నేను ప్రయత్నిస్తున్నాను. ఆ అక్రమంలోనే కొంతమంది త్యాగమూర్తుల సాయంతో మొత్తం ఉగ్రవాదులను, రౌడీలను అంతం చేశాం. కానీ ఈ వింత ఉగ్రవాదులు, వింత జీవులు మాత్రం ఇప్పటి వరకు ఎదుర్కోలేకపోతున్నాం. వీళ్ళపైన దాడి చేసి మనుషులను కాపాడే క్రమంలో ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా మీ మనసులో అనుకోండి, నాకు వినబడుతుంది. పైకి మాత్రం అస్సలు ఒక్క మాట కూడా మాట్లాడకండి అంటాడు. అందరూ ఒకేసారి మనసులో సరే అంటారు. తర్వాత అందులో ఒకడు, ఒక పెద్ద సమస్య ఉంది. కొత్తగా వీళ్ళు పంచభూతాలను అదుపు చేసే ఒక కొత్త సాంకేతికను కనిపెట్టారు. మీరు ఒకవేళ ముందు వీళ్ళపైన దాడి చేస్తే భూమిపైన అల్ల కల్లోలం సృష్టించి ఒక్క ప్రాణి కూడా లేకుండా నాశనం చేస్తారు. అన్నిటికంటే ముందు భూమిపై నుండి గాలిలో తీసుకువెళ్ళి అక్కడ కూడా అతి వేగంగా వీచే గాలి, వర్షాలు తట్టుకోగలగాలి. ఒక సురక్షితమైన ప్రదేశానికి తీసుకువెళ్ళాలి. ఆ తర్వాత మాత్రమే వీళ్ళపైన దాడి చేయగలం అని మనసులోనే తమకు సలహా చెప్తారు. చివరగా వాళ్ళ విన్నపం చే విన్నగా తాము చనిపోయినా పర్వాలేదు, కానీ వీళ్ళను మాత్రం అంతం చేయమని కోరుకుంటారు. ఎందుకంటే కనీసం తమ తర్వాత తరాలైనా స్వేచ్ఛగా ఆనందంగా బతుకుతారు అనే ఉద్దేశంతో. వీరి దగ్గర మాలాగా బానిసలుగా బ్రతకాల్సిన అవసరం వారికి రాదు అన్నారు. వారి మాటలు విని Kalki పై వారిపై జాలి కలిగింది. అదే సమయంలో ఉత్కృష్ట జాతి వారిపైన ఇంకా ఇంకా కోపం పెరిగిపోతుంది Kalki కి. వీలైనంత త్వరలో వారిని నాశనం చేయాలని అనుకుంటాడు. తర్వాత అక్కడి నుండి మళ్ళీ అందరూ శంబాలకు వచ్చేస్తారు. ఇప్పుడు ఏం చేయాలి? మనుషుల్ని ఎలా కాపాడాలి? కాపాడి వారిని ఎక్కడికి తీసుకువెళ్ళాలి? ఇదే ఆలోచిస్తూ ఉంటాడు Kalki. బ్రహ్మ వారి దగ్గరకు వచ్చి, మీ అమితమ శత్రువులు నిజంగా ఎక్కడున్నారో తెలిసిందా అని అడుగుతారు. తెలిసింది. అంతరిక్షంలో గ్రహాల మధ్య పోగా వేసుకుని బ్రతుకుతున్నారు.
అంటుంది దేవి. మరి ఇంకేంటి, వారిని ఎలా నాశనం చేయాలని ఆలోచిస్తున్నారు. కానీ వారిని నాశనం చేయడానికంటే ముందు అమాయక ప్రజలను కాపాడే ఒక సురక్ష ప్రదేశానికి పెట్టాలి. లేకపోతే వాళ్ళు నాశనం అయ్యేలోపు మొత్తం జనాన్ని వాళ్ళు నాశనం చేస్తారు అని మళ్ళీ దేవిని అంటుంది. మరైతే కాపాడండి అంటాడు బ్రహ్మ. కాపాడి ఎక్కడికి తీసుకుపోవాలి, వాళ్ళని ఎక్కడ దాచాలి, ఎక్కడికి తీసుకురావద్దని చెప్పారు కదా అని అడుగుతాడు. అప్పుడు మొత్తం స్వార్థపరులు, అధర్మాత్ములు క అందరూ కలిసి ఉన్నారు అని తీ తీసుకొని రావద్దన్నాను. ఇప్పుడు వాళ్ళు ఎలాగో ఆ దుర్మార్గులతో కలిసిపోయారు కదా. ఇప్పుడు కేవలం పుణ్యాత్ములు, అమాయకులు, మంచివారు మాత్రమే మిలిగి ఉంటారు. వారిని నువ్వు ని నిరభ్యంతరంగా ఇక్కడికి తీసుకురావచ్చు అంటాడు బ్రహ్మ. వెంటనే Kalki ఇంకా మిగిలిన వాళ్ళు చాలా సంతోషంగా నిజంగానా అని అడుగుతారు. వెంటనే ఆ పని మీదే ఉంటాం అనగా కేవలం మనుషులనే కాదు, భూమిపైన జంతువులను, గాలిలో ఎగిరే పక్షులను కూడా సాధ్యమైన వారిని తీసుకొని రావాలి అంటాడు బ్రహ్మ. సరే, దానికోసం చాలా పుష్పక విమానాలు కావాలి అంటాడు Kalki. మన దగ్గర నిష్ణాతులైన నిపుణులు చాలామంది ఉన్నారు, వారితో మాట్లాడి తయారు చేయించుకో అంటాడు బ్రహ్మ. సరే అని Kalki మరియు మిగిలిన వారు ఆ పని మీదే ఉంటారు. సాంకేతిక పరిజ్ఞానం కలిసిన ఎంతోమంది పని వారితో ఎన్నో రోజులు కష్టపడి కొన్ని వందల పుష్పక విమానాలను తయారు చేయించుకుంటారు. అలాగే అవి గాల్లో ఎగరడమే కాకుండా నీటిలో తేలేలా తయారు చేస్తారు. చుట్టూ ఆయుధాలను అమరుస్తారు. అలాగే ఎదుటివారు చేసే దాడుల నుండి కాపాడేలా తయారు చేస్తారు. అగ్ని నుండి, పెద్ద పెద్ద వర్షాల నుండి, ఈదురుగాలుల నుండి, సుడిగాలుల నుండి కాపాడేలా తయారు చేయించుకుంటారు. జంతువులను కూడా కాపాడాలి కాబట్టి వాటి కోసం బోనులను ఏర్పాటు చేస్తారు. వాటన్నిటినీ ఆయా పరిస్థితుల్లో పరీక్షించి పూర్తిగా అవి చాలా బాగా పనిచేస్తున్నాయని తెలుసుకున్న తర్వాత మాత్రమే వాటి సాయంతో ప్రజలను కాపాడగలం అని నమ్మి ఇక వాళ్ళు పని మొదలు పెట్టుకుంటారు. అందరూ ముందు ఉత్కృష్ట జాతి వారితో కలిసిపోయిన ఆ దుర్మార్గులను అంతం చేసి తర్వాత ప్రజలను కాపాడాలి అని తమ అభిప్రాయాలను వెల్లడిస్తారు. కానీ Kalki మాత్రం అలా అక్కర్లేదు. మనం వాళ్ళతో పోరాడే సమయంలో ఆ వింత జీవులు తమ పనిని పూర్తి చేస్తాయి కాబట్టి ముందు వారిని పక్కదారి పట్టించి ప్రజలను కాపాడాలి, తీసుకుని వస్తే చాలు అంటారు. అంటే స్వార్థపరులను అలాగే వదిలేద్దామా? అదే నిజమైతే ఇక మన పోరాటానికి విలువేమి ఉంటుంది? తర్వాత కూడా భూమిపైన ప్రజలు బతకాలంటే వాళ్ళు స్వతంత్రంగా బతకనివ్వరు కదా అంటారు. దానికి దేవి, లేదు, మనం ప్రజలను కాపాడితే చాలు, ఆ దుర్మార్గులు వాళ్ళు నమ్మిన ఆ వింత జీవులే వారిని అంతం చేస్తారు అంటుంది దేవి. దానికి మిగిలిన వారు అదెలా అని అడగగా మీరే చూస్తారు కదా అని చెప్తుంది దేవి. తర్వాత అందరూ ఆ పుష్పక విమానాలను తీసుకొని ప్రజలను కాపాడి తీసుకురావడానికి బయలుదేరుతారు.
అదండి ఇంతవరకు. ఇక చివరి యుద్ధం అనేది తర్వాత అధ్యాయంలో మీతో షేర్ చేస్తాను. ఇక ఆఖరి ఘట్టానికి మన Kalki పురాణం అనేది వచ్చేసిందనమాట. రేపటి వీడియోలో ఆ ఆ యొక్క మిగతా భాగం అనేది చూద్దాం. ఇంతవరకు విన్న వారందరికీ నా ధన్యవాదాలు. మరో మంచి ఆధ్యాత్మికత మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీకృష్ణ.